మోదీ రాందేవ్ యాదవ్, బీసీ విద్యార్థి రాష్ట్ర ఉపాధ్యక్షులు. విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పి ఆర్ కృష్ణ అధ్యక్షతన ఈ రోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ ఉద్యమానికి వందనాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వానికి విద్యార్థి సమస్యలు అంటే దున్నపోతు మీద వర్షం కురిసినట్లుగా ఉన్నది. గతంలోనే మరి భట్టి విక్రమార్క గారు చెప్పినారు, మేము మరి మొత్తం ఫీజులను ఇస్తామని చెప్పినారు. ఆర్ కృష్ణకు హామీ ఇచ్చినారు. మరి కాలేజీలు బంద్ చేసినారు. కాలేజీలు బంద్ చేసినప్పుడు ఆర్ కృష్ణకు మరి భట్టి విక్రమార్క గారు ఫోన్ చేసి, అన్న అది త్వరలోనే మీరు రిలీజ్ చేస్తాం, మీరు కాలేజీలో తెరిపియండి అని చెప్తే కాలేజీ యజమాన్యానికి చెప్పి మరి కాలేజీలో కాలేజీలో తెరిపించిండ్రు. మరి ఇప్పటి వరకు మరి ఒక్క రూపాయి కూడా ఫీజు ఏమైనా స్కాలర్షిప్ రిలీజ్ చేయడం కూడా దుర్మార్గం, ఈ చేతగాని అసమర్థత ప్రభుత్వానికి ఇది నిదర్శనం అని చెప్పి మేము చెప్తున్నాం. అతి త్వరలోనే ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో మెట్ల ఉద్యమాలు వస్తాయి, ఒక్కరిని గిట్లా తిరగనీయం. మరి ఇదే ఇదే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఏమని చెప్పింది? మరి యువతకు ఐదు లక్షల భరోసా కట్టిస్తాం, మరి ఆడి ఆడపిల్లలకు మరి ఒక స్కూటీని ఇస్తామని చెప్పి అన్ని వాగ్దానాలు పెట్టినది. మరి ఎక్కడ పోయినా మీ వాగ్దానాలను మేము అడుగుతున్నాం. మరి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మరి వీళ్ళందరి చేత మీ వాగ్దానాలు చేయించినది ఎలా? ఆ హామీలనే మేము అడుగుతున్నాం తప్ప వేరే అడుగుతున్నాం. ఒకటప్పుడు ఉపన్యాసాలు చెప్పి కాలం గడపాలని కొట్టి అలగొట్టే రోజులు వస్తే వ్యవస్థ తిరగబడతాయి, ఎక్కడికక్కడ దిబ్బంది చేస్తాం. అది త్వరలోనే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, బస్సులు ధర్నాలు రాస్తారోకోలు చేస్తాం.
రేపు
ఆత్మాభిమానానికి సంబంధించిన ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధి వెంటనే విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి.
పిక్చర్.
మీరు ఈ విధమైనటువంటి వైఖరి ఉంటే మరి సీఎం మీరు ముట్టడిస్తాం, సెక్రటరీ తుక్కు తుక్కు వలగొట్టేటువంటి రోజులు ఇట్లా వస్తాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే విద్యార్థులకు రావాల్సినటువంటి ఇంతవరకు రిలీజ్ చేయరు. అలాగే రాష్ట్రంలో ఖాళీ ఉన్నటువంటి రెండు లక్షల యాభై ఉద్యోగాలను భర్తీ చేయాలి. మరొకటి ఏంటంటే సంక్షేమ హాస్టల్లో సొంత భవనాలు ఎత్తేయాలి. మరి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ ఎత్తేయాలని చూస్తున్నారు. ఆర్ కృష్ణ అమర నిరాహార చేసి అప్పుడున్నటువంటి ప్రభుత్వం మెడలు వంచి మరి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పథకాన్ని పెట్టినారు. అది ఎత్తేయాలని చూస్తే అగ్నిగుండం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. పేద విద్యార్థులకు వరంగా ఆ రోజు కృష్ణ అమర నిరాహార చేసి నా జాతి చదువుకోవాలంటే ఇలాంటి స్కాలర్షిప్లు ఉంటేనే నా జాతి చదువుకుంటారని చెప్పి ఆ రోజు ప్రభుత్వం మెడలు వంచి పెట్టిస్తున్నారు. ఇలా ఆ పథకం మీద ఈ ప్రభుత్వం కుట్రలు చేస్తే మరి సీఎం రేవంత్ రెడ్డి ఊరుకునే ప్రసక్తి లేదు. భట్టి విక్రమార్క నీ పంచలు ఊడగొట్టే రోజులు వస్తాయి. ఆర్థిక శాఖ నీ దగ్గర పెట్టుకొని ఆటలు ఆడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఒకటప్పుడు ఉపన్యాసం చెప్పి మొదటిదానికి పోలేదు, కలదానికి కళ్యాణం అంటే మూసీ ప్రాజెక్ట్ లక్ష వేల కోట్లు ఉంటాయి. కానీ మరి విద్యార్థులకు ఇస్తారు పైసలు మిషన్ మహిళలు, మిషన్ కాకతీయ ఫ్లైఓవర్లు ఫ్లైఓవర్లకు వేలాది కోట్ల రూపాయలు దరిద్రులు టీఎస్కే టీజీకి మాస్టర్లు దరిద్రులు ఇరవై ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. అదే ఇరవై ఐదు వందల కోట్లు కనిపిస్తాయి ఇవాళ విద్యార్థులు భావి భవిష్యత్తు ఉండు. మరి అవన్నీ మార్చి పథకం పెట్టు పైసలు కొట్టు, పథకం పెట్టు పైసలు కొట్టు కథం. మరి టాటా గుడ్ బై రాహుల్ గాంధీ కథ చెప్పాల్సిన రోజులు వస్తున్నాయి. ఇక ఊరుకునే ప్రసక్తి లేదు. రాహుల్ గాంధీ వెంటనే ఈ విద్యార్థుల పైన ఒక కమిటీ వేపియాలి. దళితుల మీద మాకు నమ్మకం లేదు, ఈ state government మీద మాకు నమ్మకం లేదు.
చలో ఢిల్లీ రాహుల్ గాంధీ welcome సందర్భమున వెయ్యి మందితోటి రెండు ట్రైన్లు కట్టి చలో రాహుల్ గాంధీ ఫీజులు ఇస్తలేడు.
ఏమైనా ఉంటే మీ మీద ఉంటుంది. మరి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు మరి నువ్వు పాదయాత్ర చేస్తావు, మరి అలాంటి సంఘటనలు పేద వర్గాల వైపు ఉన్నామని చెప్పి నిన్ను నమ్మి ఓటేస్తే ఇక్కడ సున్నం బొట్లు పెట్టి దళితులు వెంటనే వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని తక్షణమే మరి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులను అధ్యయనం చేయాలి.
అది హైలైట్ అవుతుంది.
ఈ దళితులను మార్చంగా వేరేటటువంటి వ్యవస్థను తీసుకురావాలి.
చలో రాహుల్ రెండు ట్రైన్లు నింపుకొని పోయి
కాంగ్రెస్ పార్టీ మీద వ్యవస్థలో మరి మార్పు కొట్టలేదు. ఈ దళితులను చరిత్రను తప్పించాడు.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి విజ్ఞప్తి చేసి ధన అనకుండా.
ఈ దళితులు మాట్లాడారు మరి ఊరుకునే ప్రసక్తే లేదు. తక్షణమే ఫీజు కాలేజీ మిగిలించాలి. అలాగే హాస్టల్లో సొంత భవనాలు ఏర్పాటు చేయాలి. అరే మినిస్టర్లకు అవి మినిస్టర్లకు ఒక్కొక్కరికి మినిస్టర్లకు కూర్చున్నావు కాదు, మున్నవలసిన మినిస్టర్ ఈ దళితులు వాళ్ళకి ఐదు కోట్ల కార్లు ఇచ్చి తిరగడానికి పంపారు. ఏం తీస్తున్నారని ఇలా చూస్తే ఓ నిలబడి ఈ దళితులు. ఏమున్నా ఒక ఆయన సంఘ కూర్తానికి, ఒక ఆయన గడ్డం చూస్తానికి, ఒక ఆయన బుద్ధ వెంకటేశ్వరం తప్పితే దేనికి పని దేనికి పని కాదు ఈ దళితులు. ఒక్కరైనా పీజీ కంప్లీట్ చేసినటువంటి వ్యవస్థ లేదు. విద్యాశాఖ మంత్రి గది పదిహేను పదిహేను నెలలు అవుతున్నా విద్యాశాఖ మంత్రి లేదు. మీకు ఏం పుట్టింది రోగం ఎందుకు వచ్చిందని మేము అడుగుతున్నాం. మరి తక్షణమే మీరు చేస్తున్నారు. వ్యవస్థ ఎక్కడ పోతుంది? ఒక్కడనే చదువుకున్నారు. ఫీజు స్పెల్లింగ్ కాదు దరిద్రులకు. ఆ స్పెల్లింగ్ అంటే విలువ ఏంటో తెలియదు. అట్లాంటి వ్యక్తుల్ని మనం మంత్రివర్గాన్ని తీసుకున్నా సిగ్గుపడాలి. ఇప్పటికైనా మీరు చేసిన పాపానికి పశ్చాత్తాపంగా వెంటనే విద్యార్థులకు మరి మీరు న్యాయం చేసి ఆ పశ్చాత్తాపం కడుక్కోండి. లేకపోతే వ్యవస్థలో మీరు మిమ్మల్ని పుట్టకొని పొతం పెట్టే రోజులు వస్తే, ఆయుధాలు పట్టే రోజులు వస్తే, ముప్పై ఉద్యమాలకు సిద్ధమైన వ్యవస్థ, ఆత్మ గౌరవానికి సంబంధించిన ఈ వ్యవస్థలో ఆర్కిషన్ ఆదేశిస్తే అగ్ని కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఆర్కిషన్ అనుచరులు అంటే మరి శిశులు అంటే అదిరిపోయిన బెదిరిపోయిన కాదు. ఎంతటి సమస్యలను ఎదిరించి నేర్పడం మాకు కృష్ణన్న కొట్టాడి మాకు మాకు నేర్పింది తప్పితే ఈ యొక్క ఉడత ఊపులకు భయపడేటువంటి వ్యవస్థ నేర్పలే. ఇలా ఒక్కొక్కరు ఒక విధమైనటువంటి విధానంలో మంత్రులు ఉన్నారు. వాళ్ళ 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 విధి విధానాలు మార్చుకొని తక్షణమే విద్యార్థులు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేద్దాం. లేకపోతే ఆర్కిషన్ మెట్టె ఉద్యమం తప్పని హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని.